జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలంలో నిర్వహిస్తున్న మహదేవ్పూర్ 1 ఇసుక క్వారీలో లారీ డ్రైవర్ల వద్ద అక్రమంగా వసూళ్లు చేస్తున్నారని, వారిని అరికట్టాలని మహదేవ్పూర్ బీజేపీ మండల అధ్యక్షుడు రామశెట్టి మనోజ్ అన్నారు. ఇసుక క్వారీలో పర్యటించి ఈ సందర్భంగా మనోజ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కౌన్సిల్ మెంబర్ ఆకుల శ్రీధర్, మండల ప్రధాన కార్యదర్శులు బల్ల శ్రావణ్, లింగంపల్లి వంశీ, నాయకులు చాగర్ల రవీందర్, కొక్కు రాకేష్, సంతోష్, మహేష్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
లోడింగ్ ఛార్జ్ మీకు ఎక్స్ట్రా ఏముంది? కాంటకెంత ఇది? జేసీబీకి 100 రూపాయలు, 200, మొత్తం 4000 రూపాయలు. యాజ్ పర్ రూల్గా ఎంత ఇచ్చారో తెలుసా? తెలుసా? డ్రైవరా మీరు? బిల్లు పంపించి అందరు డీడీలే కట్ చేసుకుంటారు. చలో.
దీన్నే ఉండు.
ఇటు రావాలి అందరు. పోలీసులు ఏమంటారు? పోలీసులు వచ్చిన భయపడిపోయారు. మనకేంటి?
ఉండరాదురా నువ్వు. ఆయనే బాధ్యత తీసుకుంటాం అన్నాడు విడ్డూరం.
అది ప్రూఫ్ నీ దగ్గర లేదా? ఇప్పుడు రికార్డ్ చేయలేను.
నెలకు మనకేమైనా కథలు అందుకోసం.
విలేకరుల.
పడితే 1,00,000 రూపాయలు కొడుతున్నారు.
ఎక్స్ప్లెనేషన్ యాజ్ ఏ క్వారీ ఓనర్ గా నా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా. ఇప్పుడు అక్కడ ఎస్ఆర్ఓ లేడట, వా ఎస్ఆర్ఓ స్విచ్ ఆఫ్ ఉంది. ఇప్పుడు వాళ్ళకు ఈ అమౌంట్లకు అక్కడ లోడింగ్ అనే పేరు మీద, కాంటా అనే పేరు మీద, పట్టా అనే పేరు మీద, ఇంకో సమ్ అదర్ ఏదన్నా ఎక్స్టార్షన్ అనే పేరు మీద వాళ్ళకి సంబంధం లేదు కదా. దీనికి వివరణ ఎవరు ఇవ్వాలి? యాజ్ ఏ కాంట్రాక్టర్ గా మంచి చెడుకు నేనే కదా మీకు చేయాల్సింది.
కాంట్రాక్టర్గా ఇవ్వాలి, యాజ్ ఏ ఆఫీసర్గా టీజీఎండిసి అధికారి ఎవరు ఉంటారో వాళ్ళు మాకు వివరణ ఇవ్వాలి.
అది నేను ఏమంటున్నా బ్రదర్,
మీరు అన్యాయంగా మీ ఇష్టం వచ్చినట్టు 4000 5000 పెట్టి లోడింగ్ ఛార్జ్ పట్టకపోతే అధికారులు ఎవరు కూడా చూసుకుంటా సప్లై లేకుండా వారు వచ్చి ఇక్కడికి ఏమైనా మాట్లాడతారా?
అధికారులకు సంబంధం లేని ఇష్యూ
సంబంధం లేకుండా అంటే మీకు మీరే డిసైడ్ చేసుకుంటారు 4000 మీదే, దాంట్లో అధికారులకు ఎటువంటి సంబంధం లేకుండా ఉన్నదా?
నా ఇప్పుడు ఒకటి మనోజ్ బ్రదర్, ఇక్కడ లారీ ఓనర్ అసోసియేషన్ వాళ్ళు, అరే మీది ఏ అడ్డా? ఇప్పుడు అక్కడ ఎక్కడన్నా బయట ఎవరన్నా లారీ వాడు ఉంటే మీది ఏ అడ్డా? మీ అడ్డా అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎవరు? ఆయన నెంబర్ తీసుకొని మీరు మాట్లాడు. ఒకవేళ చర్చలు చేసి వాళ్ళు చేసిందా కాదా?
అదే అన్న, మీరు అధికారులతో ఏం సంబంధం లేదంటారు. ఇక మా ఇష్టం, కాంట్రాక్టర్లు ఇష్టం, లారీ యజమానులు ఇష్టం, లారీ ఆటాల
బ్రదర్,
మీరు అనేది కరెక్ట్ కాదన్నారు.
అసోసియేషన్ అధ్యక్షులు ఇష్టం.
అంటే ఇప్పుడు మీరు కాంట్రవర్సీ చేసుకొని
మా ఇష్టం, లారీ యజమానులు ఇష్టం, లారీ క్వారీలు ఇష్టం అని చెప్పేసి మాట్లాడతలేరు కదా.
ఏమని అంతే కదా, ఏడున్నది ఈడ? మధ్యలో అధికారులు ఏడున్నారు? అధికార యంత్రాంగం ఏడున్నది? ఏం పని చేస్తాను?
మీరు అట్లా మాట్లాడుతుర్రు మీరు.
భారతీయ జనతా పార్టీ మహాదేవపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో లారీ డ్రైవర్ల సమాచారం మేరకు మేము M1 క్వారీని సందర్శించడం జరిగింది. లారీ డ్రైవర్లు వాళ్ళు సమాచారం ఇచ్చింది ఏంటంటే, ఒక్కో లారీకి లోడింగ్ పేరిట, లోడింగ్ ఛార్జ్ పేరిట క్వారీ యాజమాన్యం 3600 రూపాయలు వసూలు చేస్తుందని వారు మాకు తెలపడం జరిగింది. దాని మీద ఈరోజు మేము M1 క్వారీలో ఉన్న టీజీఎండిసి అధికారులను క్వశ్చన్ చేయడానికి వస్తే వారెవరు కూడా మాకు స్పందించలేదు. పిఓ గారికి ఫోన్ చేసినా కూడా వారు అందుబాటులో లేరు. ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న క్వారీ యాజమాన్యాన్ని అడిగితే అవంతా మేము మామూలుగానే నడుస్తుంది, మేము తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి ఇక్కడ ఉన్న టీజీఎండిసి అధికారులు క్వారీ యాజమాన్యం కుమ్మక్కై ఒక్కో లారీకి 3600 రూపాయలు లోడింగ్ ఛార్జు, 200 రూపాయలు ఏమో జేసీబీ ఛార్జు, 200 రూపాయలు కాంటా పేరు మీద 4000 రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. దీనిపైన అధికారుల స్పందన ఏది? అధికారులు ఇప్పటికైనా స్పందించి ఇలా అక్రమాలకు పాల్పడుతున్న క్వారీలపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మా భారతీయ జనతా ప్రభుత్వం ఏమో ఎక్కడా కూడా ఏ క్వారీలో కూడా అక్రమాలకు తావు లేకుండా నడిపిస్తున్నామని ప్రభుత్వం చెప్తుంటే, ఇక్కడ ఉన్న క్వారీ యాజమాన్యం మాత్రం ఇలాంటివి జరుపుతూనే మా క్వారీలు నడుపుతాయని సమాధానాలు ఇవ్వడం చాలా విడ్డూరం. దీనిపైన ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాల్సిందిగా మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.